మిథిలాపురి అతిపతుడను శ్రీపతి, భక్తుడ భూపతి అని పిలుతురునం. సుతులను పతులను నితయము చేయగా సుతుడే మాక ఆధారమురా. బంధులు హరిదాసని పిలుతురునం, భక్తుడ నా సరివారలు లేరు. మిథిలాపురి అతిపతుడను శ్రీపతి. నా బిడ్డ సీతమ్మ వారికి స్వయంవరం పెట్టిన, ఇల్లు విరిచిన వారికి నా బిడ్డనిస్తా. దశరథ రాజా నీ కొమరుల నా వెంట వంపు దయగల రాజా, మారిక శుబాబులు మా యజ్ఞమంత పాడు చేసే, మా యజ్ఞమంత పాడు చేసే. దశరథ రాజా నీ కొమరుల నా వెంట వంపు దయగల రాజా. నా కొమరులు బాలులు, వాళ్ళను పంపలేను, నీకు అనుకూలమైతే నా సేనల పంపించగలను. బాలకులను సూవారు భయముతోడ మెదిలెదారు, బాలకులను సూవారు. దశరథ రాజా నీ కొ కొమరుల నా వెంట వంపు దయగల రాజా. జనక మహారాజు స్వయంవరం పెట్టిండు. అక్కడ పెడితే విశ్వామిత్రుడు రాముణ్ణి తీసుకొని పోయి అక్కడ విల్లు విరిచి అక్కడ సీతాదేవిని కళ్యాణం చేసుకున్నాడు రామచంద్ర ప్రభు.